అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మనం సాంబార్ లేనిదే ముద్దన్నది దిగదు కదండి. మరి చిన్న చిన్న ఫంక్షన్లు అన్నా కానీ ఈ సాంబార్ అన్నది ఉండాలి కదండి. ఈ సాంబార్ రెసిపీ అంటే అంత ఫేమస్ అన్నమాట మనకి ఎటైనా కానీ. మరి ఇంత టేస్ట్గా ఉండే సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడైతే నేను చేసి చూపెడతానండి. ఈ ప్రాసెస్లో చేయండి. నేను కొట్టిన పొడి అయితే వేసి చేయండి. ఈ ప్రాసెస్లో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సాంబార్ వైట్ రైస్లో కానీ ఇడ్లీ, ఉప్మా, దోశ, ఈవెన్ మనం అప్పుడప్పుడు కట్టె పొంగల్ అని చేస్తూ ఉంటాం కదండి, దానిలోకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుందండి. ఎలా వచ్చింది నాకు ఒక కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నేను ఈ కూరగాయ ముక్కలన్నీ తరిగి పక్కన పెట్టుకున్నానండి. ముల్లంగి, క్యారెట్, సొరకాయ, ములక్కాడ, వంకాయలు, దొండకాయలు అయితే తరిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి పొడి పొడి అయితే ముందుగా పట్టుకుందామండి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు అయితే యాడ్ చేశానండి. మిరియాలు తగ్గించుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నాలుగు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నానండి. వాటన్నిటిని అయితే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టి అది వేడెక్కాక ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలను, కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేద్దామండి. ఇంకేం వద్దండి, ఇందులో పచ్చి మినపప్పు కానీ ఇవేమి వేయొద్దు, ఫ్లేవర్ మారిపోద్ది సాంబార్కి. ఇప్పుడు ఇందులో ఒకే ఒక చిన్నులపాయ చిదిమేసి వేసుకుందామండి. నాలుగు ఎండుమిర్చి అయితే వేయించుకుందాం. ఇవి వేగుతున్నాయి అనగా ఉల్లిపాయలు, సాంబార్ పాయలు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోండి. అవి కనుక దొరకని పక్షంలో పెద్ద పాయలే మజ్జికి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక చిన్న బంగాళదుంప అయితే వేసానండి. బంగాళదుంప, వంకాయలు, ములక్కాడ ముక్కలు అయితే యాడ్ చేశానండి. కొంచెం మరీ పొట్టు ఎక్కువగా తీయకుండా తీసుకోండి. ములక్కాడకి మంచి ఫ్లేవర్ అన్నది ఉంటుంది కదా. సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ముల్లంగి ముక్కలు ఇవన్నీ వేసానండి. ఇవనే కాదండి, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట. మా నాన్నగారు అయితేనండి వారానికి సరిపడా కూరగాయలు తెచ్చి మిగిలిన అన్నిటితోనైతే సాంబార్ పెట్టేసేవాళ్ళండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఆయన దగ్గరే నేర్చుకున్నానండి సాంబారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని వేయించుకుందామండి. ఏంటి కరివేపాకు వేయలేదు అనుకుంటున్నారా? కరివేపాకు ఇప్పుడు వేయకూడదు అంటండి సాంబార్కి. మనం కూరగాయ ముక్కలతో పాటే యాడ్ చేసుకుంటేనంటండి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందంటండి. పోపులో అయితే వేస్తేనండి బాగోదంట. పప్పుచారులోకి, రసంలోకి అయితే పోపులో పెట్టుకుంటే బాగుంటుందంటండి, తాలింపులో వేసుకుంటే కరివేపాకు. ఇప్పుడు ఆ ఫ్లేవరే సాంబార్ని అయితే డామినేట్ చేసిద్దంట తాలింపులో వేస్తేను. అందుకని ఇప్పుడైతే వేసుకోవాలంటండి ముక్కలతో పాటు. చక్కగా ఇప్పుడు వీటన్నిటిని కాసేపు అయితే మగ్గించుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసి కొద్దిసేపు వేగితే ఈ ముక్కలకి పోపు ఫ్లేవర్ అంతా పట్టి ముక్కలు చక్కగా మగ్గిపోతాయి కదండి. కొద్దిసేపు ఒక ఐదు ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తే చక్కగా కూరగాయ ముక్కలన్నీ మెత్తబడుతున్నాయి కదండి. ఈ ప్రాసెస్లో మరీ మెత్తగా అయితే అవ్వకూడదండి ముక్కలు.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ముక్కలకు పట్టాలి కదా కారం. పచ్చిమిర్చి ఉన్నా కానీ ఆ కారం సరిపోదు కదండి. కొద్దిగా అంటే కొద్దిగా వేయండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి అను మిరియాలు తీసుకున్నాం కదండి, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోద్ది అనమాట. నేను ముందుగానే చింతపండుని కొద్దిగా నిమ్మపండు సైజు అయితే తీసుకొని నానబెట్టానండి. ఆ రసం అయితే వేసుకోవాలండి చింతపండు పులుసు. ఇప్పుడు ఇందులో మనం పప్పు ఉడకపెట్టేటప్పుడు వాటర్ వచ్చింది కదండి, ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మనం పప్పు ఉడక సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ పప్పు ఉడికించేటప్పుడే వాటర్ ఎక్కువ వేసుకుంటేనండి ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్ వాటర్ కలిపితే టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ ముక్కలన్నీ మరిగిపోతుంది అనగా మనం పప్పు రుబ్బుకొని పక్కన పెట్టాం కదండి, ఆ పప్పును నాలుగు వంకాయలు అయితే వేసుకున్నానండి. రుబ్బిన పప్పు మిశ్రమం వేసేసి ఇప్పుడు ఇవన్నీ మరిగిన తర్వాత కొద్దిగా ఒక పది నిమిషాలు మరిగించుకోవాలండి. అది మరిగిన తర్వాత నచ్చితే మీకు మళ్ళీను కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. మాకైతే ఇంగువ ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసేయండి. ఈ మరిగేటప్పుడు నురుగు అన్నది వచ్చింది కదండి, ఆ నురుగు తీసేసేయండి, లేకపోతే తెట్టలా కట్టిద్ది అనమాట. ఇప్పుడు ఇందులో మన దగ్గర పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి ఇళ్ళల్లో ఎప్పుడున్నా, ఆ పచ్చి కొబ్బరి కొద్దిగా నెయ్యి కనుక యాడ్ చేస్తేను ఆ ఫ్లేవర్ ఇంకా చెప్పక్కర్లేదండి. ఇంకా అసలు ఒక్కరు కూడా అన్నం ఒక మెతుకు అన్నది వదిలిపెట్టరు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో ఎలా వచ్చింది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. చూశారు కదా ఇంత చక్కగా ఉన్న సాంబార్ని, మరి మీరు కూడా ప్రిపేర్ చేయండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. Thanks for watching.